Hello viewers, welcome to Dhanvi Tanvi talks. ఈరోజు వీడియోలో అందరూ ఒక అద్భుతాన్ని చూసే విషయం గురించి మాట్లాడబోతున్నాను. అదేనండి Blood Moon గురించి. ఈ 2025 సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం తేదీ ఎప్పుడు, భారతదేశంలో చంద్రగ్రహణం ప్రభావం ఎంతవరకు ఉంటుందో అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. దాదాపుగా 2 సంవత్సరాల తర్వాత ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. అది కూడా మార్చి 14న, అంటే హోలీ రోజు అంతరిక్షంలో ఈ అరుదైన ఘటన ఆవిష్కృతం కాబోతుంది. హోలీ పండుగ రోజు ఏర్పడడం కూడా ఒక విశేషమని జ్యోతిష్కులు చెబుతున్నారు. 2 ఏళ్ల తర్వాత వచ్చే ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్గా పిలుస్తారు. చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుంది అనే స్థానాన్ని ఎలా లెక్కిస్తారు అనే విషయానికి వస్తే, భూమి అనేది సూర్యుడికి చంద్రుడికి నేరుగా మధ్యలోకి వచ్చినప్పుడు మనకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దాని నీడ చంద్రునిపై పడుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో పాక్షికంగా, మరికొన్ని దేశాల్లో సంపూర్ణ చంద్రగ్రహణంగా మనకు కనిపిస్తుంది. అది చంద్రుని కాల వ్యవధిని అలాగే కక్షలో చంద్రుని స్థానం ఆధారంగా లెక్కిస్తారు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వివిధ దేశాల్లో వివిధ దశల్లో దాదాపు 6 గంటల పాటు ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం టైమింగ్స్కి వస్తే మార్చి 14వ తారీఖు ఉదయం 9:29 గంటలకు ప్రారంభమై మార్చి 14వ తారీఖు 3:39 గంటలకు మధ్యాహ్నం ముగుస్తుంది. అలానే గరిష్ట స్థాయి వచ్చేసరికి మధ్యాహ్నం 12:29 గంటలకు, మొత్తం దశ 11:57 నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. అలాగే 1:01 నిమిషాలకు ముగుస్తుంది. మొత్తం ఈ చంద్రగ్రహణం 6 గంటల పాటు ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇకపోతే సాధారణంగా ఉండే చంద్రగ్రహణం కన్నా కూడా కాస్త పెద్దదిగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ ఉండేలా కాకుండా ఎర్రగా లేదా ఆరెంజ్ కలర్లో కూడా దర్శనమిస్తాడు మన చంద్రుడు. ఎందుకంటే సైంటిఫిక్గా చూస్తే సూర్యుడి నుండి విడుదలయ్యే రెడ్, ఆరెంజ్ కిరణాలు భూమి వాతావరణం గుండా వెళ్ళి చంద్రుడిని ప్రకాశింపచేస్తాయి. దీనినే రేలీ స్కాటరింగ్ అని కూడా పిలుస్తారు. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో భూమి నీడ చంద్రునిపై పూర్తిగా కప్పేయడంతో ఇలా ఎర్రగా లేక ఆరెంజ్ కలర్లో కనిపిస్తాడు. అయితే ఈ బ్లడ్ మూన్ని మన దేశంలో చూడలేము. ఎందుకంటే ఇది పశ్చిమార్ధగోళంలో పూర్తిగా, అక్కడక్కడ పాక్షికంగా కనిపిస్తుంది. పశ్చిమార్ధగోళ దేశాల్లో మన దేశం లేనందున ఈ అద్భుతాన్ని మనం చూడలేము. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా వంటి దేశాల్లో, ఇంకా అమెరికా దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ Blood Moon సంపూర్ణ చంద్రగ్రహణం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడక్కడ అక్కడి వారు ఈ Blood Moon చూడడానికి టెలిస్కోపులు అలాగే బైనాక్యులర్స్ వంటి వాటిని యూజ్ చేసి చూస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. అవి లేని వారు పొల్యూషన్ లేని చోట నుండి చూసినా ఈ అద్భుతాన్ని చూడగలరని సైంటిస్టులు అయితే చెబుతున్నారు. ఇవి కుదరని వారు టీవీలలో వీక్షిద్దాం. Thank you for watching. తెలుసుకున్నాం కదా Blood Moon గురించి. నచ్చితే లైక్ చేయండి.